డివైన్ సైన్, దైవ సంకేతం, మంగళవారం, ఫిబ్రవరి 4, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి తిమోతి 6:10. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ఈనాటి దైవాంశము ధనాపేక్ష. సామెతలు 28:24. తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహము కాదనుకునివాడు నశింపజేయువానికి జతకాడు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలుకు చెందిన ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ హైదరాబాదు నందు పనిచేస్తూ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నది. అక్కడే ఆమెకు తన చిన్ననాటి స్నేహితురాలు అనూషాదేవి కలిసింది. ఇద్దరు ఎంతో అన్యోన్యంగా స్నేహంగా ఉండేవారు. ఈ సాఫ్ట్వేర్ అమ్మాయి పేర తన తల్లిదండ్రులు దాదాపు 2.5 నుండి 3 కోట్ల రూపాయలు ఆమె పేర బ్యాంకులో ఉంచారు. ఈ విషయం తనతో సన్నిహితంగా ఉండి గమనించిన ఈ స్నేహితురాలు అనూషాదేవి తన స్నేహితురాలిని సీక్రెట్గా నగ్న వీడియోలు, చిత్రాలు తీసి తన బాయ్ ఫ్రెండ్కి అందించి బ్లాక్మెయిల్ చేయించేది. ఆ బాయ్ ఫ్రెండ్ తన భర్త అని ఆమెకు పరిచయం చేసి ఆమెను ఆ బ్లాక్మెయిలర్ నుండి కాపాడుతున్నామని నమ్మబలుకుతూ ఉండేవారు. వాడే ఆమెను బ్లాక్మెయిల్ చేస్తూ ఈమెతో మాత్రం అది ఎవరో చేస్తున్నారని చెప్పేవాడు. ఆ విధంగా దాదాపు వాళ్ళు 1.81 లక్షల విలువైన స్థిర చరాస్తులను కొల్లగొట్టారు. చివరికి వేధింపులు ఆగకపోవడంతో ఆమె విసిగిపోయి పోలీస్ కంప్లైంట్ చేయడం వలన పోలీసుల ఎంక్వైరీలో ఇదంతా బయటపడింది. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మీకా 6:12. వారి నోటిలోని నాలుక కపటముగా మాటలాడును. దేవుడు మనందరినీ దీవించి కపటపు మాటలు మాటలాడు వారి నుండి మరియు తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహము కాదని భావించి నశింపజేయ వారికి జతకారులై ఉండకుండా మనలను కాపాడునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, నీవు మా పోషకుడవు, సంరక్షకుడవు. మేము సమస్త కీడులకు మూలమైన ధనాపేక్ష కలిగి ఉండకుండా మాకు నీ కృప దయచేయము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.